Hi friends, good morning to all. Welcome to our channel S R vlogs. మరి ఈరోజు అయితే నేను నేను ఇంతకుముందు ఓల్డ్ చదువుకున్న మరి బ్లైండ్ స్కూల్ నంద్యాలకైతే వచ్చాను. ఈరోజు మరి మేము ఎలా క్రికెట్ ఆడతాం అనేది మీకు ఒక ప్రీవ్యూ అనేది చూపిస్తాను.
దాన్ని పాజ్ చేయి.
కాదులే, పాజ్ చేయి. పాజ్ చేసిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేయి. ఆపాకు, పాజ్ చేయి.
అయ్యిందంటే ఆరి హాస్టల్ వచ్చి ఫోన్ చేసి నేను బయటకు వచ్చా. లేకపోతే నా పేరు.
అసలు ఇక్కడ లేదు, దింపుతున్నా.
ఇడికిరా. మీకు కనుక ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.